Hi friends, today recipe వచ్చేసి రవ్వ బూరెలు అండి. మన విలేజ్ స్టైల్లో చేసి చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి మీరు కూడా చేసి చూడండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
Hi friends, welcome to Chinnala. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి బూరెలండి. రవ్వతో బూరెలండి, సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వతో బూరెలండి. చాలా బాగుంటాయండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. చూడండి, బూరెల కోసం అయితే నేను ఒక కప్పు రవ్వనైతే తీసుకున్నానండి, ఉప్మా రవ్వని. అరకప్పు మైదా పిండి అండి, అరకప్పు బెల్లాన్ని అయితే తీసుకోవాలండి. ఇదే కప్పుతో బెల్లాన్ని కూడా అరకప్పు తీసుకోవాలండి. కొంచెం కొబ్బరి, యాలుక్కాయలండి, ఒక మూడైతే యాలుక్కాయలు తీసుకున్నానండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి, ఒక కప్పు రవ్వనైతే దీంట్లో మిక్సీ అయితే తీసుకుందామండి. మిక్సీ జార్ అయితే తీసుకుందాం. ఒక కప్పు అయితే రవ్వనైతే వేసేసుకుంటున్నానండి. ఈ మిక్సీ జార్లోనే అరకప్పు అయితే మైదా పిండిని అయితే వేసుకోవాలండి. ఇట్లా ఇవి రెండు వేసుకున్నాం కదండి. బెల్లం పానకం చేసుకొని బెల్లం పానకం కూడా దీంట్లోనే వేసుకోవాలండి. చూడండి, అరకప్పు బెల్లాన్ని అండి, ఒక పావు కప్పు వాటర్ వేసుకొని అయితే కరిగించుకోవాలి. ఇదిగోండి, పావు కప్పు వాటర్ అండి. హీట్ చేసుకొని కరిగించుకోవాలండి. ఇదిగోండి, హీట్ చేసుకొని అయితే పానకాన్ని అయితే తయారు చేసి బెల్లం కరిగిపోతే సరిపోతుందండి. ఎటువంటి పాకం రావాల్సిన అవసరం అయితే ఏమి లేదండి. బెల్లం కరిగిపోతే సరిపోతుంది. చూడండి, బెల్లం వాటర్ అయితే రెడీ అయ్యాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, కొబ్బరిని అయితే వేయించుకుందామండి నెయ్యిలో. ఇదిగోండి, చిన్న కళాయిని అయితే ఒకటి పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కొంచెం నెయ్యి అయితే వేసుకోవాలండి. ఒక 2 స్పూన్స్ అయితే నెయ్యి వేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకోవాలండి కొబ్బరి ముక్కల్ని. చూడండి, నెయ్యి అయితే కాగిందండి. ఇది ఒక కొబ్బరి ముక్కల్ని అయితే వేసుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేదాకా వేయించుకోవాలి. లైట్గా వేయితే సరిపోతుందండి, పచ్చివాసన లేకుండా. చూడండి, కొబ్బరి ముక్కలు అయితే వేగాయండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని తీసేసుకుంటున్నాను. చూడండి, కొబ్బరి ముక్కలు మొత్తాన్ని అయితే ఇట్లా తీసేసుకున్నాను. చూడండి, మైదా పిండిను రవ్వను తీసుకున్నాం కదండి, దాంట్లోనే యాలుక్కాయలు కూడా వేసుకోవాలండి. చూడండి, బెల్లం నీళ్ళు అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. వడబోసుకొని అయితే ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చూడండి, ఈ మిక్సీ జార్లోకే వేసేసుకోవాలండి.
మొత్తాన్ని అయితే ఇట్లా వంపేసుకోవాలి, లేకపోతే నలకలు ఉంటాయండి, రాళ్ళు నలకలు ఉంటాయి. ఖచ్చితంగా అయితే వడబోసుకోండి. చూడండి, బెల్లం వాటర్ మొత్తం వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లోనే కొబ్బరి ముక్కలు కూడా వేసుకుందాము. ఇవన్నీ మిక్సీకి అయితే వేసుకోవాలండి. చూపిస్తాను. సాఫ్ట్గానైతే మిక్సీకి అయితే వేసుకోవాలండి.
అని చెప్పాను కదా ఖాళీ చేస్తాను. సో వాళ్ళు చేసి
చూడండి, మిక్సీకి వేసుకున్నప్పుడు కొంచెం టైట్గా ఉన్నప్పుడు కొంచెం అయితే వాటర్ అయితే పోస్తున్నానండి. ఒక పావు కప్పు అయితే వాటర్ పోసుకుందామండి,
మాకు అంత కరెంట్ రాదు. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, నేను
సరిపోతాయండి. ఒక పావు కప్పు వాటర్ అయితే వేసుకొని బాగా సాఫ్ట్గా అయితే మిక్సీకి అయితే వేసుకోవాలండి.
వాష్ చేసుకుంటాము.
ఇదిగోండి, మిక్సీకి వేసుకున్నాం కదండి, చాలా మెత్తగానైతే వేసుకున్నామండి. ఈ మొత్తాన్ని ఇట్లా వేసేసుకోవాలి, వేరే బౌల్లోకి అయితే వేసేసుకోవాలండి. గరిటకి జారుడుగా ఉండేటట్టు అయితే కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఒకవేళ వాటర్ సరిపోకపోతే టైట్గా ఉంటే మాత్రం ఒక చుక్కని వాటర్ పోసుకోండి. గరిటకి జారుడుగా ఉండాలి. చూడండి, ఏ స్వీట్లలోనైనా ఒక చిటికెడు అయితే ఉప్పు వేసుకోవాలండి. సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, ఒక చిటికెడు సరిపోతుందండి, ఎక్కువ వేసుకోవద్దు. వంట సోడా అండి, అది కూడా ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నానండి.
వచ్చి గీతాంజలి ఏమో హాస్పిటల్
పొంగడానికి ఒక చిటికెడు అయితే వేసుకుంటున్నాను. రెండు బాగా కలుపుకోవాలండి.
కొంచెం సంథింగ్.
చూడండి, ఇట్లా మొత్తం బాగా కలుపుకున్నాం కదండి. ఇట్లా జారుడుగా ఉంటే సరిపోతుందండి గంటకి. ఇట్లా మొత్తం కలుపుకున్న తర్వాత ఒక 15 నిమిషాల పాటు అయితే పక్కనైతే పెట్టేసుకుందామండి. ఒక పావు గంట సేపు అయితే పక్కనైతే మూత పెట్టేసుకొని అయితే పెట్టేసుకుందామండి. పిండి బాగా నానుతుందండి పెట్టడం వల్ల, ఇట్లా పక్కన పెట్టేసుకోవడం వల్ల. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్ ఒక పావు గంట పాటు అయితే ఇట్లా నానబెట్టుకున్నాం కదండి. ఇదిగోండి, బాగా నానింది రవ్వ. చూడండి, ఇట్లా గంట జారుడుగా ఉంటే సరిపోతుందండి, కరెక్ట్గా ఉన్నట్లండి. ఇంకా చూడండి, ఒక కళాయిలో అయితే ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ అయితే పోసుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. చూడండి, నూనె అయితే బాగా హీట్ అయిందండి. కొంచెం గుంత గంట ఉంటుంది కదండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. చూడండి, ఒకటి పొంగి రాగానే ఇంకోటి వేసుకోవాలండి. ఒకేసారి అన్నీ వేసుకోవద్దండి, అతకపోతాయి. చూడండి, ఇది పొంగింది కదండి. ఇప్పుడు పొంగి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి. అట్లా చూసుకొని అయితే వేసుకోవాలి. చూడండి, ఎంత చక్కగా పొంగుతున్నాయి. ఇట్లా పొంగాలండి, చాలా బాగుంటాయండి. ఇట్లా ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఒకవైపు అయితే కాలింది, రెండో వైపుకి అయితే టర్న్ చేశాను. చూడండి, రెండు వైపులు మంచి కలర్ వచ్చింది దాకైతే వేగాయి. చూడండి, ఇట్లా వేగగానే ఇంకా తీసేసుకోవాలి.
చూడండి, ఇట్లా జల్లెడ ఉంటుంది కదండి, దీంట్లో ఇట్లా వేసేసుకోవాలి. ఏమన్నా కొంచెం ఆయిల్ ఉన్నా కానీ ఇట్లా దీంట్లోకి అయితే వెళ్ళిపోయిందండి. ఇదిగోండి, ఇట్లా పెట్టేసుకున్నాను. కింద ఒక గిన్నె అయితే పెట్టుకొని ఇట్లా జల్లెడ గిన్నె అయితే వేసి పెట్టుకోండి. చూడండి, రవ్వ బూరెలు ఎంత చక్కగా వచ్చాయో, చాలా బాగున్నాయి చూడండి. కొంచెం కూడా ఆయిల్ లేదండి, చాలా పర్ఫెక్ట్గానైతే వచ్చాయండి. మీరు కూడా ఈ విధంగానే చేసి చూడండి, చాలా బాగా వస్తాయండి. చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను. ఇదిగోండి, లోపల ఎంత బాగా వచ్చాయో. ఇట్లానే చేయండి, చాలా బాగుంటాయండి ఇవి. నేను చేసిన విధంగానే ఒకసారి చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటాయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.